ఒక ట్రాక్టర్ తీసుకురమ్మనవా?
ట్రాక్టర్ తీసుకురండి.
ఒక ట్రాక్టర్ తీసుకురమ్మనవా?
ట్రాక్టర్ తీసుకురండి.
ఆనేది అదిగో ఊగిలాడతా.
ఇది పెట్టుకో, ఇది పెట్టుకో.
పట్టుకోండి, పట్టుకోండి.
హోల్డ్ చేయండి.
ఆహా, లూజ్ ఉందిలేదు సార్, లూజ్ టైట్ అవ్వగానే వదలుతా. టైట్ అవ్వగానే వదలుతాను, లూజ్ కావాల్సినంత ఉంది.
ఒక ట్రాక్టర్ తీసుకురమ్మనవా?
ట్రాక్టర్ తీసుకురండి.
ఒక ట్రాక్టర్ తీసుకురమ్మనవా?
ఓకే.
ఇది రెండు వెనక.
కదా, అది లాక్కొని వస్తాను. ఈ రెండు.
వీళ్ళు మన వాళ్ళు ఫాలో చేస్తారు.
తాడు తీసుకోపోండి.
ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచే ఆపరేషన్ మొదలుపెట్టడం జరిగింది. అక్కడ స్ట్రక్ అయినటువంటి ఆ పెద్ద 30 టన్నుల బరువు ఉండేటువంటి బోటుని ఇక్కడ ఉండేటువంటి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి మత్స్యకారులు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ఈతగాళ్ళు, వీళ్ళందరి సహాయంతో దాన్ని రోపులు కట్టి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మీ వేరే బోట్ల ద్వారా దాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇప్పుడే దాన్ని మీరు చూస్తున్నారు, సురక్షిత ప్రాంతానికి తరలించారు. అదేవిధంగా ఈ నిషిద్ధ ఈ ప్రాంతంలో ముందు ముందు కూడా ఇంకెప్పుడు కూడా బోట్లు ఇక్కడ నిలపరాదని చెప్పి అధికార యంత్రాంగం వాళ్ళని ఆదేశించడం జరిగింది. ఇప్పుడు ఉండేటువంటి ఈ మీరు చూసినట్లయితే సేఫ్ సైడ్లో దాన్ని బోట్లు పెట్టేసి ఈ సెర్చ్ చేయడం జరిగింది. దీనికి
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి. సార్, కొంచెం గట్టిగా సార్.
మా నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు ఆధ్వర్యంలో ఈ బోటు ఈ పెన్నా బ్యారేజ్ దగ్గరలో అంటే 50-100 మీటర్ల స్టక్ అయ్యడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి జిల్లా యంత్రాంగము, కలెక్టర్ గారు, ఎంఈఓ గారు, అదే ఎన్డీఎఫ్ వారు, ఎస్డిఎఫ్ వారు, అదేవిధంగా మన సోమశిల చైర్మన్ గారు మొత్తం అంతా కలిసి నిన్న మధ్యాహ్నం నుంచి ఆపరేషన్ చేపట్టి ఈరోజు ఆ యొక్క బోటుని సురక్షిత ప్రాంతానికి తరలించడమైంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటన జరగకుండా సైక్లోన్ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను.
సార్, అసలు ఏం జరిగింది?